హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో కాంక్రీట్ వేసే విధానం మీకు చూపిస్తాను, చూడండి. ఈ వైబ్రేషన్ మిషన్ హ్యాండిల్ చేసేది ఇతనే. పైనొచ్చి నలుగురు మగవాళ్ళు, నలుగురు ఆడవాళ్ళు పనిచేస్తున్నారు. చాలా చక్కగా చేస్తున్నారు, స్పీడ్గా. చూడండి, మాల అంచక జరుగుతుంది కదా, లోపల లోపల సిట్టింగ్ అవుతుంది మంచిగా. చాలా స్పీడ్గా చేస్తున్నారు మనలు. లిఫ్ట్ సహాయంతో మీదకి మాల్ తెస్తున్నారు. చాలా బాగుంది. ఈరోజు పని ఇది పూర్తి, ఇది మొత్తం పూర్తి చేసేదాకా కూడా వీళ్ళు భోజనానికి దగ్గరట. చాలా పట్టుదలగా పనిచేస్తున్నారు. మనోడిదే ఇల్లు, హాయ్ చెప్తాడు చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కిందన కూడా చాలామంది ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. చాలా చక్కగా చేస్తున్నారు. ఇది ఎలా చేయడం చాలా కష్టమండి. రోడ్ పాయింట్ ఇల్లు కాబట్టి చాలా అందంగా కడుతున్నారు మనోళ్ళు. మిల్లర్లో మిల్లర్ మిల్లర్లో మాలు అలా ఆ విధంగా కలిపిన తర్వాత ఆ బౌల్లో, పెద్ద బౌల్లో వేస్తారు. అది లిఫ్ట్ సహాయంతో మీదకి తీసుకెళ్ళి పని వాళ్ళకి అందజేస్తుంది. చూడండి, చాలా సులువుగా వచ్చింది కదా, సులభంగా సులువుగా వచ్చింది. చూడండి, చాలా ఈజీ అండి, కష్టపడవసరం లేదు. ఇక్కడైతే చాలా అనుభవం ఉండాలి దీనికి. ఏమాత్రం మిస్ అయినా కిందకు వచ్చేస్తాం. ఈ డబల్ ఫోర్ బిల్డింగ్ కాబట్టిగా లిఫ్ట్ వాడారు. చూడండి, చుట్టుపక్కల ప్రదేశం కూడా చాలా అందంగా కనిపిస్తుంది. బిల్డింగ్ పూర్తి అయ్యేసరికి చాలా అందంగా ఉంటుంది. Okay friends, bye.